Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే భక్షాలండి. అలానే పోలేలు కూడా అంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా కూడా వస్తాయండి. ముందుగా మనం ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా మనం శనగపప్పుని ఒక కప్పు తీసుకున్నామండి. చూడండి, ఈ విధంగా 1 అవర్ నానబెట్టుకుని దాన్ని కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకొని కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 3-4 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పిండి ప్రిపరేషన్ చూద్దాం. నేను 1.5 కప్పు పిండిని తీసుకున్నానండి. అలానే కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పైన కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదండి పప్పుని, ఎయిర్ అంతా తీసేసి చూడండి, ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిన తర్వాత క్యాప్ ఓపెన్ చేసుకోవాలి. ఎయిర్ అంతా పోయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. దీన్ని మనం వడపోసుకుందామండి. వాటర్ అన్నీ డౌన్కి వెళ్ళిపోయేలాగా చూడండి, ఈ విధంగా వడపోసేసుకుని ఒక 5 మినిట్స్ పెట్టాలండి. అలాగా వాటర్ అన్నీ దిగిపోతాయి మొత్తం స్ట్రైనర్లో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ని పప్పుని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని పప్పు గుత్తితో అయినా పర్వాలేదండి, ఇలా గరిటెతో అయినా స్మాష్ చేసుకుంటే మీకు మెత్తగా అయిపోతుంది. లేదంటే మిక్సీలో అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు మనం పూర్ణం ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా పాన్ తీసుకుని పాన్లో బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుని లైట్గా కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే మొత్తం బెల్లం అంతా ఈ విధంగా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం శనగపిండి ముద్దని యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బెల్లం ఇంకా శనగపప్పు మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి స్మెల్ కోసం. ఇప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పూర్ణం స్ట్రక్చర్ అనేది ఈ విధంగా రావాలండి. మనకు పానిక అనేది అంటుకోవద్దు. ఇలా వదిలేస్తూ ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం పోలేలు ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని చూడండి, ఈ విధంగా చిన్న ఉండని తీసుకుందామండి. మనం పిండి ఏ సైజులో అయితే తీసుకున్నామో అదే సైజులో పూర్ణాన్ని కూడా తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పిండిని తీసుకున్నాం కదా, అలానే పిండికి గాలి తగలకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. పూర్ణం కూడా తీసుకోవాలండి సేమ్ సైజులో. చూడండి, తీసుకుని ఇప్పుడు నేను ఒక కవర్స్ తీసుకున్నాను అండి. 2 కవర్స్ సేమ్ లెంత్లో కట్ చేసుకుని పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కింద కవర్ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. కవర్కి యాడ్ చేసుకుని ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి. చిన్న సైజు చపాతీలా చేసుకోవాలండి. ఫస్ట్ మన వేళ్ళతోటే, చేతి వేళ్ళతోటే ఇలా ప్రిపేర్ చేసుకుని చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం పూర్ణాన్ని తీసుకుని దీన్ని మధ్యలో పెట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకుని మొత్తం అంతా సమానంగా ఇలా క్లోజ్ చేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లోజ్ చేసుకొని చూడండి, ఈ విధంగా వేళ్ళతోటి ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేరే కవర్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కవర్ని దీనిపైన పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుని చూడండి, ఈ విధంగా అప్లై చేసుకుని మొత్తం వేళ్ళతోటి చేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేళ్ళతో ఒకవేళ రాకపోతే కనుక చపాతీ కర్రను కూడా యూజ్ చేయొచ్చండి. మనం చపాతీ కర్రను కూడా యూజ్ చేస్తే చాలా ఈజీగా వస్తుందండి. వేళ్ళది ఏంటంటే మన పాతకాలం పద్ధతి అనమాట. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుని చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని నెయ్యి వేసుకుని కాల్ చేసుకోవాలండి. అంతే అండి, భక్షాలు రెడీ అయిపోతే బొబ్బట్లు చాలా ఈజీగా, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి. Thank you.